నీవు ఏ మాత్రమును కన్నీళ్లు విడవవు అని చెప్పేసి లేఖనాల ద్వారా యెషయా గ్రంథంలో దేవుడు మాట్లాడుచున్నాడండి. గత సంవత్సరంలో నువ్వు కన్నీరుతో, నష్టముతో, బాధలతో నువ్వు ఉన్నావేమో. దేవుడు ఏమని చెప్తున్నాడు తెలుసా? నా మీద భారమును మోపితే కన్నీరు నువ్వు విడవవు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. నువ్వు ఎటువంటి కన్నీరు విరుస్తున్నావు, ఏ విధంగా బాధపడుచున్నావు? అయితే దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుడు చర్య తీసుకుంటున్నాడు. అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఆర్పుట కొరకు, నీ యావదాస్తిని పాడు చేస్తున్న దురాత్మ శక్తుల్ని పారదోలుట కొరకు, నీ వ్యాధుల నుండి నిన్ను స్వస్థపరచుట కొరకు, నిన్ను లేపుట కొరకు, నిన్ను దీవించుట కొరకు దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నువ్వు విడిచిన కన్నీరుని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు కన్నీరుని జ్ఞాపకం చేసుకొని నిన్ను విడుదల చేయుటకు కొరకు నాయన హస్తము చాపి ఉన్నాడు. కాబట్టి మనం అందరం ఏం చేయాలి తెలుసా? మొట్టమొదటిగా ప్రార్థన చేయాలి. కన్నీరుతో ఆయన సన్నిధిలో మనం చేసిన ప్రతి ప్రార్థన ఆయన ఆలకించి మనకు జవాబిచ్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి మనం అది తెలుసుకోవాలి.